నెల్లూరు విఎంఆర్ నగర్లో ఇటీవల సంచలనం కలిగించిన దేవతామూర్తి విగ్రహం తాము తయారు చేయించిందని, ఇది పన్నెండవ శతాబ్దం కాదని ఉలవపాటి మల్లిక పేర్కొన్నారు. నెల్లూరు లస్సీ సెంటర్లో గురువారం ఆమె మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం నుంచి తాను వివిఆర్ నగర్లో నివాసం ఉన్నామని, రెండు వేల పద్దెనిమిదిలో ఆళ్లగడ్డలో స్వర్ణముఖి రాయితో త్రిపుర భైరవి విగ్రహాన్ని తయారు చేయించామన్నారు. తాను సయ్యద్ మంజూర్ అహ్మద్ అనే వ్యక్తి దగ్గర చెక్కులిచ్చి రెండు లక్షలు అప్పు తీసుకున్నామన్నారు. తాను నగదు ఇవ్వలేదంటూ మంజూరు కోర్టుకు వెళ్లి తన ఇంటిని సీజ్ చేయించారని, కనీసం త్రిపుర భైరవి విగ్రహం కూడా ఇవ్వలేదన్నారు. దీనికి సంబంధించి అన్ని సాక్ష్యాలు ఉన్నాయన్నారు. ఈ మధ్య మీడియాలో విఎంఆర్ నగర్ ప్రాంతంలో విగ్రహం బయటపడిందని తెలుసుకుని చూశామని, అది తాము తయారు చేయించిన విగ్రహమని తెలిపారు. ఈ విగ్రహాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తూ భూమిని కబ్జా చేసేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారన్నారు. అనంతరం విగ్రహం తయారు చేయించిన గండికోట శ్రీరామమూర్తి స్వామి మాట్లాడుతూ మల్లికా విజ్ఞప్తి మేరకు ఆళ్లగడ్డలో అమ్మవారి విగ్రహాన్ని తయారు చేయించి తనతో పాటు ఐదు మంది వారి నివాసంలో ప్రతిష్ఠించామన్నారు.
పేరు మల్లిక. నేను పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి పద్ రెండు వేల పద్దెనిమిది వరకు మహిళా ప్రాంగణం బ్యాక్ సైడ్ ఉండే విఎంఆర్ నగర్ పదో వీధిలో కాపురం ఉంటున్నాను. అక్కడ నేను కొన్ని సంవత్సరాల క్రితం నుంచి నేను అక్కడే నివాసం ఉంటున్నాను. రెండు వేల ఐదులో నాకు డీఫామ్ పట్టా ఇచ్చారు. నేను రెండు వేల పద్దెనిమిదిలో రెండు త్రిపుర భైరవి అమ్మవారిని నేను విగ్రహం చేయించుకున్నాను. ఈ విషయం చెప్పడానికి గల కారణం ఏంటి, ఇప్పుడు ప్రభుత్వానికి నేను కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. కొన్ని రోజుల క్రితం నేను ఒక న్యూస్ చూశాను. విఎంఆర్ నగర్లో ఒక విగ్రహం బయటపడింది, అది పన్నెండవ శతాబ్ది విగ్రహం అనేసి, రాజుల కాలం ఉందనేసి కొంతమంది ఛానల్ వాళ్ళు చెప్పడం వల్ల నేను చూశాను. దాన్ని చూసిన తర్వాత అందులో కొంతమంది నాకు తెలిసిన వ్యక్తులు ఉండడంతో ఆ విగ్రహం ఏంది ఎక్కడని చూసి ఆ విగ్రహం నాది, అసలు ఆ విగ్రహం అక్కడ ఎందుకు ఉందనో కూడా నాకు తెలియదు. దేని గురించి అనేది మీకు వివరంగా ఇప్పుడు నేను పత్రికా ముఖంగా నేను తెలియజేయాలనుకుంటున్నాను. కేవలం ఇది నేను చెప్పడానికి కారణం ఏంటంటే, ప్రభుత్వం వారు కొన్ని నిజానిజాలు పరిశీలించి ఇలాంటి స్థల కబ్జాదారుల్ని పరిగణలోకి తీసుకొని చూస్తారనేసి ముందు ప్రజల మనోభావాలు దెబ్బతీయకుండా బ్రతికిస్తారని చెప్పి ముందు నా బాధను మీకు చెప్తున్నాను. నేను నేను రెండు వేల పద్దెనిమిదిలో నేను ఆ విఎంఆర్ నగర్ కాలనీలో నివాసం ఉంటున్న టైంలో నా పిల్లల నిమిత్తమై మంజూర్ సయ్యద్ మంజూర్ అహ్మద్ అనే ఒక వ్యక్తి దగ్గర నేను రెండు లక్షల రూపాయలు అప్పు పొందినాను. తర్వాత నేను రెండు వేల పదిహేనులో అతనికి తీర్చేశాను. తర్వాత నా నేను అతనికి నేను షూరిటీగా ఇచ్చిన కాగితాలు, ప్రామిసరీ నోటు, చెక్కులు, ఎంటీ చెక్కులు, డిఫామ్ పట్ట జెరాక్స్ కాపీ అతనికి తనఖా కింద ఇచ్చినాను. కానీ అతను తీసుకున్న తర్వాత నాకు డబ్బులు కట్టేసిన తర్వాత నా చెక్కులు అవి ఇవ్వమన్నాను. నేను తీరా అడగడానికి వెళ్ళినప్పుడు అతను ఏం చేస్తాడంటే, వాళ్ళ భార్య బాగలేదు, తర్వాత తీసుకొచ్చి ఇస్తానన్నాడు. మళ్ళీ ఒక రెండు నెలలు తిప్పడం జరిగింది నన్ను. తీరా చూస్తే అతను మళ్ళీ కాల్మనీ కేసులు ఇరుక్కున్నాడు. తర్వాత వచ్చిన తర్వాత నేను మళ్ళీ అడిగినాను. అడిగిన తర్వాత ఇస్తానమ్మా, నేను మా నాన్నకే పుట్టానని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు జరగడం జరిగింది. సరే, ఇంత మనం తీసుకున్న ఆ వ్యక్తి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎవరైనా కూడా ఒకటే, మా నాన్నకే పుట్టానని చెప్పేసి ఎవరైనా ఆ మాటలు మాట్లాడకూడదు అన్న ఉద్దేశంతో నేను తలంచుకొని ఇస్తాడని ఒక నమ్మకంతో వచ్చేసాను. కానీ రెండు వేల పదహారులోనే నా ఇంటి పట్ల కాగితాల మీద నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి, అది డీఫామ్ పట్ట గవర్నమెంట్ ఇచ్చిన లేఅవుట్ నాకు అది, అలాంటి దాని మీద నకిలీ కాగితాలు సృష్టించి అది సేల్ డీడ్ డ్రాయింగ్ చేసేసుకొని దాని మీద రెండు వేల పద్దెనిమిదిలో ఎక్స్పర్ట్ డిగ్రీ, అంటే నాకు తెలియకుండానే కోర్టులో కేసు ఫైల్ అయింది కూడా నాకు తెలియకుండానే రెండు వేల పద్దెనిమిదిలో ఎక్స్పర్ట్ డిగ్రీ పొంది అన్ఎక్స్పెక్టెడ్లీ నన్ను ఫిఫ్త్ స్టేషన్లో నుంచి ముగ్గురు కానిస్టేబుల్, ఇద్దరు లేడీ కానిస్టేబుల్ని తీసుకొని కోర్టు ద్వారా కోర్టు అమ్మిన జానక్ ప్రసాద్ గారిని తీసుకొని మా ఇంటికాడకు వచ్చి ఆదివారం రోజు కోర్టు నన్ను ఆదివారం రోజు జప్తు చేయించింది. జానక్ ప్రసాద్ గారు కోర్టులో ఆదివారం రోజు రాకూడదు, కానీ ఆ రోజు ఆదివారమే వచ్చి అదే రోజు కూడా డేట్ మెన్షన్ చేసి కట్టుబట్టలతో నన్ను నా కుటుంబంలో ఉండే పిల్లలందరినీ బయట పెట్టేసి నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టినారు. అప్పటికే ఆ విగ్రహం నా దగ్గర ఉంది. ఆ విగ్రహం నేను గతంలో రెండు వేల పద్దెనిమిది మాఘమాసం పౌర్ణమిలో ఫిబ్రవరి నెలలో ఈ పూజ దగ్గర నేను చేయించుకున్నాను డబ్బులు ఇచ్చి. నాకు అమ్మవారు భక్తురాలు నేను, నాకు అమ్మవారు అంటే చాలా ప్రీతి కాబట్టి నేను పూజించుకోవాలని మా కులదైవాన్ని నేను ఇంట్లో పెట్టుకున్నాను. కానీ ఈ లోపల ఈ సంఘటన జరిగేటప్పటికి నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత నా ఇంట్లో ఉన్న ఇన్వెంటరీ నేను ఎటువంటి తీసుకోకుండా నేను బయటకు వచ్చాను. నేను కోర్టును ఆశ్రయించినప్పుడు ఇన్వెంటరీకి కాపీస్ వేసుకోండి అమ్మా తీసుకుంటారని చెప్పని కోర్టు ద్వారా నేను వచ్చిన తర్వాత నేను సయ్యద్ మంజూర్ అహ్మద్ని నేను అడగడం జరిగింది. నా ఇంటి సామాన్లు తీసుకొని పోవడానికి పోయేటప్పటికి అక్కడ నా అమ్మవారి విగ్రహం ఏదని కూడా అడగడం జరిగింది. నేను అడిగేటప్పటికి నా నాకు తెలియదు, నేను ఇస్తాను, నువ్వేం నన్ను అడగాల్సిన అవసరం లేదు, నేను ఇస్తాను ఇస్తాను అని చెప్పేసి అన్నాడే కానీ విగ్రహం ఎక్కడుందో కూడా నాకు చెప్పలేదు ఆ రోజు. వాటికి సంబంధించిన కాపీలు పగలగొట్టేసి ఇంట్లో ఉండే సామాన్ అంతా పగలగొట్టి కొంత బయట పోసేసి ఉన్నాడు. నేను అవన్నీ వీడియో తీసుకోవడం జరిగింది. ఈ లోపల ఈ మంజూర్ అహ్మద్ పోతూ పోతూ ఈ సాయిరాడ్ అనే వ్యక్తితో మాట్లాడడం జరిగింది. అది నేను చూశాను. అప్పుడు చూసిన తర్వాత వీళ్ళందరితో మాకు అవసరం లేదు కదా, ఇది నా కోర్టులో అన్ఎక్స్పెక్టెడ్ నాకు జరిగింది, నేను ఏదైనా కోర్టులో ఫైల్ చేయాలని ఆ సమయంలో ఇండ్లు పోగొట్టుకొని పిల్లల్ని తీసుకొని నేను నడి రోడ్లకు వచ్చినప్పుడు ఎవరితో ఏం కూడా మాట్లాడ చేయించుకున్న తర్వాత మంజూర్ అహ్మద్ అనే వ్యక్తి నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించిన తర్వాత కోర్టులో ఉండంగానే ఈరోజు పన్నెండో శతాబ్దంలో అబద్ధాలు చెబుతూ మాట్లాడుతున్న వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ప్రభుత్వం దీన్ని పరిగణనలోకి తీసుకున్న వాళ్ళకి తగు చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అండి. నేను వాస్తు సిద్ధాంతిని, దేవాలయాలు, మామూలుగా ఇళ్ళకి వాస్తులు, దేవతా ప్రతిష్టలు అన్నీ చేస్తుంటాను, పురోహితం చేస్తాను. తర్వాత నేను గాంధీనగర్లో కళ్యాణ గణపతి ఆలయం ఉన్నది. ఆ ఆలయానికి ఆ ఆలయంలో నేను ప్రతిష్టలు అవి చేస్తుంటాను. అలా ఆ ఆలయానికి నేను ఆస్థాన సిద్ధాంతిని, వేరే పూజారులు ఉంటారు. తర్వాత ఆలయం ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం ఉంది, పాడుపడి ఉంటే దాన్ని మళ్ళీ కుంభాభిషేకం చేసి మళ్ళీ ఉద్యోగం తీసుకొచ్చాను. ఇప్పుడు బాగా వెలిగిపోతున్నది ఆ దేవస్థానం, కళ్యాణ గణపతి ఆలయము. తర్వాత అక్కడ కూర్చోన్నప్పుడు ఈ అమ్మాయి ఒకరోజు వచ్చింది నా దగ్గరికి. ఇట్లా స్వామి మాకు ఈ విగ్రహం కావాలండి, మీరు విగ్రహాలు తెప్పిస్తుంటే ప్రతిష్ఠ చేస్తారు కదా, మాకు ఈ విగ్రహం తెప్పిస్తారా అని అడిగింది. ఏ విగ్రహం అడిగింది, త్రిముఖ భైరవి, త్రిముఖ భైరవి విగ్రహం నాకు కావాలండి, మేము కొలుచుకుంటాము, మాకు ఆనవాయితీ అండి, మీ ఇంట్లోనే ప్రతిష్ఠ చేసుకోవాలి, మాకు సపరేట్ రూమ్ ఉన్నది అని అడిగింది.
సరే, దాని గురించి ఈ విధంగా ఫోన్ చేసి శిల్పికి శిల్పికి ఫోన్ చేశాను. శిల్పి రోజు పూజ పూజ చేసుకుని ఈ విధంగా చేసుకున్నామ్మా, ఈ విధంగా పెసర ఉంటుంది, మేరు స్టోన్లో ఉంటుంది, అన్ని రకాలు ఈ గ్రానైట్ స్టోన్లో ఈ అమ్మాయికి విగ్రహం తెప్పించి ఇచ్చారనమాట. అది.